సింపుల్గా ఈజీగా స్నాక్స్ చేయాలంటే ఎవరికి ఇష్టం ఉండదు? ముఖ్యంగా అమ్మలకు చాలా ఇష్టమైన పని. ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ముందు స్నాక్స్ ఏం చేసావమ్మా అని తగులుకుంటారు. సో అలాంటి స్నాక్స్ వీట్ ఫ్లోర్తో హెల్తీగా చేసేద్దాం పదండి. ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఈ గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని తర్వాత ఈ అజ్విన్ అంటారు కదండి, అదేనండి వాము. ఈ వాము వల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయి. దీన్ని ఇలా నలుపుకొని వేసుకుంటే ఎన్ని తిన్నా ఇట్టే అరిగిపోతాయి. నెక్స్ట్ ఒక స్పూన్ బొంబాయి రవ్వని తీసుకొని యాడ్ చేసేయండి. ఎండుమిర్చిని మిక్సీలో వేసుకుంటే ఇలా రెడ్ ఫ్లేక్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేయండి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది. ఒక స్పూన్ తీసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. నెక్స్ట్ బాండీలో నూనె పెట్టి వేడి చేసినప్పుడు ఈ వేడి నూనెను ఒక 2 స్పూన్ల వరకు దీంట్లో వేసి ఆ నూనె అంతా ఇలా మొత్తం ఇలా పిండి అంతా కూడా నలుపుకుంటూ నూనె అంతా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. అప్పుడే మనకు స్నాక్స్ అనేటివి క్రిస్పీగా వస్తాయి. ఇది టిప్ అనమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ కూడా వేసి మనం దీన్ని ముద్దలాగా చేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువ పట్టవు, కొంచెమే పడతాయి. సో అవి చూసుకుంటూ కలుపుకోండి. కొంచెం బాగా ఇలా వాటర్ వేసినప్పుడు కూడా జస్ట్ ఇలా నలుపుకుంటూ కలుపుకుంటే మనకు గట్టిగా లేకుండా మెత్తగా లేకుండా వస్తాయి అన్నమాట. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి ఇలా చూడండి, అరిచేయంత వరకు నేను కలుపుకున్నాను. ఒక 2 డేస్ వరకు వస్తాయన్నమాట నాకు ఏ స్నాక్ అయినా కూడా. చూడండి ఇలా కలుపుకున్న పిండినంతా 2 ముద్దలుగా కట్ చేసి ఒక్కో ముద్దను ఇలా చపాతీలాగా ఈ మందంలో స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక చాక్ తీసుకొని ఇలా స్ట్రైట్గా చాలా గీతలు గీతలుగా కట్ చేసుకోండి. మీకు ఎంత సైజులో కావాలో అంత, అంటే ఒక స్ట్రైట్ లైన్స్, మళ్ళీ దాన్ని రెక్టాంగిల్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకుంటారనమాట వీటిల్ని. ఇలా పిండి రుద్దేటప్పుడు కూడా చపాతీలాగా చేసేటప్పుడు పిండి మళ్ళీ ఎక్స్ట్రా పిండి వేసుకొని చేయక్కర్లేదు. ఆల్రెడీ మనం వేడి ఆయిల్ కలిపాం కాబట్టి అందులోకి అవసరం లేకుండా. చూడండి నేనైతే ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి ఇలా క్రాస్గా చేసినప్పుడు ఇవన్నిటిని కూడా ఇలా 2 సార్లు 2 ముద్దలు విడిగా కలిపాను కదా, రెండింటిని ఇలా కట్ చేసుకొని రెడీగా చేసి పెట్టుకుని కొంచెం ఒక ప్లేట్లో ఒక 1 or 2 minutes వరకు తడి ఆరేలాగా ఉంచుకోండి. కొంచెం ఆ జిగట అతుక్కోకుండా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇలా స్ప్రెడ్ చేసి ఆరబెట్టుకొని దీన్ని ఆయిల్లోకి వేసేసేయండి. ఆయిల్ ముందు కొంచెం మంట పెట్టుకున్నా ఇవి వేసే ముందు సిమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇవి వేగినప్పుడే మనకు ఆ క్రిస్పీనెస్ అనేది వస్తాయన్నమాట. 2 వాయిల్గా వేసాను నేను. ఒక ముద్దను ఒకసారి, ఇంకొక ముద్దను ఇంకొకసారి ఇలా చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినప్పుడు మనం తీసేసుకొని పక్కన బౌల్లోకి వేసేసుకోండి. చూడండి ఇలా ఇవి కుక్ అవ్వడానికి 5 మినిట్స్ వరకు పడుతుందన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే ఈవెన్గా మనకు ఫ్రై అవుతాయి. ఇవి మనకు క్రిస్పీగా ఉంటాయి, తినడానికి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. వీటిల్లోనే షుగర్ కానీ బెల్లం కానీ వేసి చేస్తే స్వీట్గా తయారైపోతాయి.
మొత్తం ప్రాసెస్ అంతా ఒక 20 మినిట్స్లో అయిపోయింది. పిండి కలుపుకోవడము, చపాతీని ఇలా రుద్దుకోవడము, కట్ చేసుకోవడము, ఇవంతా ఒక 10 మినిట్స్లో అయిపోయింది. 10 మినిట్స్లో మనం ఇలా వేయించుకోవడం కూడా అయిపోయింది. జస్ట్ 20 మినిట్స్లో మనకు క్రిస్పీగా సింపుల్గా చేసుకునేటటువంటి స్నాక్స్ అనేది రెడీ అయిపోతాయి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరీ ఎక్కువ కారం ఇష్టం లేని వాళ్ళు హాఫ్ స్పూన్ వరకు ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. చూసారు కదా, సింపుల్గా ఈజీగా అయిపోయే స్నాక్స్ రెడీ అయిపోయి వీట్ ఫ్లోర్తో, that హెల్తీగా. సో మీరు కూడా ట్రై చేస్తారా? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.